చీకటి రప్పరప్ప ఏంటి, చీకటి కన్ను కొడితే అయిపోవాలి పని అన్నట్టు మాట్లాడతాను మీద మీరే.
అసలు ఒక ప్రజాప్రతినిధి మాట్లాడండి ఇవి. ఈ రోజు నువ్వు చీకట్లో రపరప అంటే అలా చీకట్లో రపరపలాడిచ్చే కదా జగన్మోహన్ రెడ్డి బాబాయ్ని చీకట్లో చేశారు, చీకట్లో రపరప చేసే కదా మద్యం కల్తీ మందు డబ్బు మొత్తం తీసుకొచ్చి మీ గదుల్లో పెట్టుకున్నారు, చీకట్లో రపరప చేసే కదా మొత్తం మీడియా ముందుకు వచ్చి రౌడీలు గంజాయి మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది చీకట్లోనే కదా. ఇంకెంత రపరప చేస్తారు మీరు? ప్రజలు ఆలోచించే మాడు పగల కొట్టి మిమ్మల్ని కింద కూర్చోబెట్టి అయినా సరే మీకు బుద్ధి రాలేదు. ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? చీకట్లో రపరప అసలు మీరు జనాలకు ఆదర్శంగా నుంచోవాలా లేకపోతే బెదిరిస్తున్నారా మీరు? బెదిరించే కోణంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆ రోజు మీ నోటి దోల వల్ల, మీ కొడాలి నాని నోటి దోల వల్లే, వంశీ నోటి దోల వల్లే, perninani నోటి దోల వల్లే, అనిల్ నోటి దోల వల్లే ఈ రోజు మీకు 11 సీట్లకు అంకితం చేసిన ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ మిమ్మల్ని తెచ్చుకునే ఉద్దేశం అయితే లేరు. గుర్తుపెట్టుకో perninani. అదే చీకట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మనుషులు ఉన్నారు, జనసేన వాళ్ళకి మనుషులు ఉన్నారు, bjp వాళ్ళకి మనుషులు ఉన్నారు. నీ ఒక్కడికే మనుషులు ఉన్నారు అనుకో మాకు, మిగిలిన వాళ్ళు ఒక్కళ్ళే చీకట్లో తిరుగుతారు అనుకో మాకు. నువ్వు చీకట్లో తిరుగుతావు, మీ వాళ్ళు చీకట్లో తిరుగుతారు, మీ వాళ్ళు ఇంటికి రావాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రజాస్వామ్యం. దాదాపు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం బతుకుతున్న రాజ్యం ఇది. అలాంటి దాంట్లో మీరు రాజారెడ్డి రాజ్యం తీసుకురావాలంటే అది కుదరదు. అలా తీసుకొచ్చారు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లకు అంకితం చేశారు ఈ ప్రజలు.
ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు ప్రజల్ని, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అసలు ప్రజల్ని పట్టించుకోనింది జగన్మోహన్ రెడ్డి. ప్రజల్ని పట్టించుకోకుండా మద్యపాన నిషేధం చేస్తానని నువ్వు చేయలే. ప్రజలకి పట్టించుకోకుండా ఒకేసారి పెన్షన్ పెంచుతానని పెంచకుండా చేసి మోసం నువ్వు. అమ్మఒడి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని మోసం చేసింది నువ్వు. ఒకే రాష్ట్ర అమరావతిని రాజధానిని ఒప్పించి మళ్ళీ 3 రాజధానులు చేస్తానని మోసం చేసిన వ్యక్తివి నువ్వు. మద్యపానం తీసేస్తానని చెప్పి కల్తీ మద్యం అమ్మి పేద ప్రజల్ని ప్రాణాలు పోయేలా చేసిన వ్యక్తివి నువ్వు. ఆంధ్ర రాష్ట్రాన్ని గంజా రాష్ట్రాన్ని చేసిన వ్యక్తివి నువ్వు. ఈ రోజు కూటమి గవర్నమెంట్ రాగానే జనాలకి పెన్షన్ పెంచింది, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు సరైన సమయంలో వేసింది, స్కూల్ ఫీజులు పడే టైం వేసింది, గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, అన్న క్యాంటీన్ రీఓపెన్ చేసింది, ఇసుక వదిలేసింది. ప్రజలను మోసం చేసింది నువ్వా కూటమి ప్రభుత్వమా?
ఇచ్చిందే ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చామని చెప్పుకుంటున్నారు, అది ఇది అనమాట.
ఏమండి, ఎవరు అర్హులైతే వాళ్ళకి ఇచ్చారు, అర్హులు కాని వాళ్ళని తీసుకుని రండి, సాక్ష్యాలు రుజువు చేయండి. నోరేసుకొని ఆ పేరు నాని ఒకడు, ఆ రోజా ఒకటి, వీళ్ళిద్దరు తప్ప ఈ ప్రపంచంలో ఇంకా మనుషులు లేరనుకుంటా పార్టీలో. కొడాలి నాని అంత నోరేసుకుని పడినోడు ఈ రోజు ఏమైపోయాడు? మరి ఈ రోజు కూడా మాట్లాడొచ్చు కదా. ఇదే పోసాని కృష్ణమురళి నోరేసుకుని పడిపోయాడు, ఫుడ్ మంత్రి ఏమైపోయాడు, ఇదే నెల్లూరు అనిల్ ఏమైపోయాడు? వీళ్ళందరూ వచ్చి మరి మాట్లాడండి. ఏమండి, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఏదో ఒక బురద జల్లుతున్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారు, వారి వారి పనులు చేసుకుంటూ ఎవరితో ఇబ్బందులు లేకుండా వారి వారి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ డబ్బులు సంపాదించుకొని బయటికి వెళ్ళి ఇంటికి ప్రశాంతంగా వచ్చి బతుకుతున్నారు. ఇదే గత 5 ఏళ్లలో ఎప్పుడు బయటికి వెళ్తే ఎప్పుడు వాళ్ళ భర్త, వాళ్ళ కొడుకు, వాళ్ళ తండ్రి ఏ టైంకి ఇంటికి వస్తారో రారో అని గుండె పిడికిలతో బిగించుకుని పట్టుకునే ప్రభుత్వంలో చేసావు నువ్వు. ఈ రోజు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఈ ప్రశాంతత మళ్ళీ ప్రజలు కోల్పోరు.